దసరా శరన్నవరాత్రులలో రెండవ రోజు శ్రీ gayatridevi అమ్మవారి అవతారము. అందుకని అమ్మవారిని నీటి మీద రంగోలీగా వేస్తున్నా. ఈ రంగోలీ నేను ఎలా వేశానో చూసి నేర్చుకోవాలనుకునే వాళ్ళ కోసం లాంగ్ వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. వీడియోలో అమ్మవారి కథ, అలాగే అమ్మవారిని నవరాత్రులో ఎలా పూజించాలి, ఎందుకు పూజించాలి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను, తప్పకుండా వీడియో చూడండి. ఇంకా ఈ gayatridevi అమ్మవారి ఫేస్ అయితే టూ సెంటీమీటర్స్ కూడా లేదు. దానిలో అమ్మవారి ఫేస్ ని డ్రా చేయటం అయితే చాలా కష్టమైంది. అలాగే కింద హంసని వైట్ కలర్ లో వేస్తుంటే మునిగిపోతుంది చూడండి మీరే. ఈ అమ్మవారి రంగోలీని ఫుల్ వీడియో షార్ట్స్ లో ఈవినింగ్ కల్లా అప్లోడ్ చేస్తాను. ఇక ఈ రంగోలీ నచ్చితే దయచేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ దసరా శరన్నవరాత్రులు అన్ని అవతారాలను వాటర్ మీద రంగోలీగా వేసి సిరీస్ లాగా చేస్తున్నా. వాటన్నిటిని మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. అందరిలాగే నన్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching.